రానున్న ఎన్నికలు ధర్మానికి అధర్మానికి జరిగే యుద్ధం చేసిన అభ్యర్థిని చూసి ఓటు వేయండి వైసీపీ గెలుపు ఏకపక్షం మీడియా సమావేశంలో మాట్లాడిన ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కెకె రాజు రానున్న ఎన్నికలు ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే యుద్ధమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కెకె రాజు అన్నారు ఈ మేరకు బాలయ్య శాస్త్రి లేఅవుట్ వద్దనున్న ఉత్తర నియోజకవర్గం పార్టీ కార్యాలయంలో శనివారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణుకుమార్ రాజు తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రస్తుతం కూటమి నాయకులకు ఓటమి భయం వెంటాడుతుందని దీంతో అనైతిక దాడులకు పాల్పడుతున్నారని విమర్శించారు గతంలో ఒక జాతీయ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేగా ఫ్లోర్ లీడర్గా పనిచేసిన విష్ణుకుమార్ రాజు ఉత్తరాంధ్ర అభివృద్ధికి వెలగబెట్టింది ఏముందని ప్రశ్నించారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో నేను ఓడిపోయినా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రెడ్డి గారి సహకారంతో ఇచ్చిన హామీలు నియోజకవర్గంలో తొంభై ఐదు శాతం నెరవేర్చానని అన్నారు ఈ హామీలు ఇచ్చినప్పుడు చాలా మంది నాయకులు ఇవి జరగవని నన్ను ఎగతాళి చేశారని కానీ పూర్తి చేసి చూపించానన్నారు వివాదంలో మీ కుటుంబానికి సంబంధం తొంభై ఏళ్ళు పని అది ప్రైవేటు విషయాలు మేము ప్రస్తావించి అయినా మాకు కావాల్సింది అక్కడ రెండు ఎకరాలు ఎనిమిది సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది మీరు మూడు పార్టీలు చెప్పలాడుకుంటారా నాలుగు పార్టీలు చెప్పలాడుకుంటారా మీ ఇష్టం కానీ మాకు ఒక హాస్పిటల్ శాంక్షన్ అయింది ఆ ప్రాంతంలో హాస్పిటల్ లేదు ఆ ప్రాంతంలో రైతు బజార్ లేదు ఎంతోమంది ఎంతోమంది రైతు బజార్ కోసం హైవే దాటి ప్రమాదాలు గురవుతూ ఉన్నారు దాంతో ఒక రైతు బజార్ శాంక్షన్ చేసుకుని ప్రభుత్వ భూమి ఉంది కదా అని హాస్పిటల్ కావాలి కదా అని రైతు బజార్ శాంక్షన్ చేయించుకుని ఫైనాన్స్ శాంక్షన్ చేయించుకుని శంకుస్థాపన చేసే ప్రయత్నం చేస్తే ఆ స్థలం వివాదంలో ఉంది ఆ వివాదంలో మీ ప్రధాన భాగస్వామి మీరు అవునా కాదా మీకు సంబంధం లేదని చెప్పే ప్రయత్నం మీరు చేయగలరా ఏడు ఎకరాలు ఎనిమిది సెంట్లో రెండు ఎకరాలు ఎనిమిది సెంట్లు ప్రభుత్వం అవునా కాదా ఏం మాట్లాడతారు మీరు నేను నిజాయితీగా నేను నిజాయితీగా ఈరోజు ఇనేది వరకు ప్రజలకు అందుబాటులో ఉంది ఇనేది వరకులో ఒక రూపాయి వ్యాపారం లేదు నాకు నిస్వార్థంగా నేను ప్రజలకు సేవ చేస్తా ఉన్నాను ఓకే ధైర్యంగా ఏకే రాజనేవాడు అనేవాడు నీకు అందుబాటులో ఉంటాడు ఈ సమస్య పరిష్కరిస్తాడు మాకు అందుబాటులో ఉంది నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలడు ఈ నియోజకవర్గంలో ప్రజల సంక్షేమాలు అందించగలడు తన వల్ల ఈ నియోజవర్గానికి మంచి జరుగుతుంది మేలు జరుగుతుంది అనిపిస్తే మీరు ఓటు వేయండి నేను అభ్యర్థిస్తున్నా మీరు మీరేం చేశారో చెప్పారా ఏం చేయబోతున్నారో చెప్పారా సరే సరే మీ మేనిఫెస్టో నేను రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నిస్తున్నాను మీరు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా తెలుగుదేశం పార్టీ ఈ కూటమి విడుదల చేసిన మేనిఫెస్టోలో మీ అమలుకి మీరు సహకరిస్తామని మీరు చెప్పే ధైర్యం ఉందా ఈరోజు తెలుగు వారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో తాకెట్టి పెట్టింది గత వారం రోజుల క్రితం మీ కూటమి నాయకులు కదా నలభై సంవత్సరాలు ఎంత చెప్పుకునే చంద్రబాబు నాయుడు ఈ పక్కన పవన్ కళ్యాణ్ గారు ఈ పక్కన ఫోన్ ఫోన్కిస్కొడతారు ఎవరో ఢిల్లీ నేర్చుకుంటే మీ పార్టీ ప్రతినిధి ఎంత అవమానం జరిగింది ఈరోజు మేనిఫెస్టో విడుదల సందర్భంలో అది మీ కంటికి కనిపించట్లేదా మీరు చెప్పగలరా మా పార్టీ అధికార ప్రతినిధి మేనిఫెస్టో మాకు సంబంధం లేదని మాకు సంబంధం ఉంది టచ్ చేయని కూడా టచ్ చేయలేదని మీరు చెప్పగలరా చేసిన అనుభవం ఉంది ఉందంతా గమనించాల్సింది మీరు మీలాగా మీలాగా కుంచిత స్వభావంతో మాట్లాడటం మేము మొదలు పెడితే మీరు తలెత్తుకుని తిరగలరా మేము కూడా వ్యక్తిత్వాలనే పాల్పడితే మీ వయసు గౌరవించాం మీ అనుభవాన్ని గౌరవించాం కాబట్టే కూడా రాజకీయాలు చేస్తున్నాం నేను ఒకటే ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ ఫోటో చంద్రబాబు నాయుడు ఈ రోజు చేసిన మేనిఫెస్టోలో ఉన్న అంశాలు బీజేపీ పార్టీకి ఆమోదయోగ్యమా కాదా ఆమోదయోగ్యమైతే ఈ బీజేపీ పార్టీ ప్రతినిధి అవమానపరిచే విధంగా ముగ్గురు ముగ్గురు వ్యక్తులు డయాస్ మీద ఉన్నప్పుడు ఇద్దరు పట్టుకున్నప్పుడు ఆ మేనిఫెస్టోను కనీసం మూడో వ్యక్తి పట్టుకోకుండా చేతులు ముట్టుకున్న వాస్తవం కదా అంటే అది అమలయ్యే మేనిఫెస్టో కాదు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో అమలయ్యేది కాదు అని బీజేపీ నాయకులుగా చెప్పారు మరి ఎందుకు మీకు వేయాలి మీరు పరిపాలన రాజధాని వ్యతిరేకత విశాఖపట్నం సిల్ బ్యాంక్ ప్రైవేటీకరిస్తారు విశాఖపట్నం కోర్టు ట్రస్ట్ ప్రేవేటీకరిస్తారు విశాఖపట్నం సిపి ప్రైవేటీకరిస్తారు ప్రాంతంలో ఉన్న జాతీయ కూడా లైంగ కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి ఈ బీజేపీ పార్టీ కుటుంబ నాయకులు ఏ విధంగా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏ విధంగా ద్రోహం చేస్తారని మీరు అందరూ కూడా గమనించాలి సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు ఈ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది మీ దత్తదానికి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీరు గ్రోర్ లీడర్ గా ఉన్నాం ముప్పై రెండు గంటలు ముప్పై మూడు గంటల అసెంబ్లీలో మాట్లాడాం అని చెప్తారు కదా అని చెప్తారు కదా ఏ రోజైనా ఏ రోజైనా ఉత్తరాంధ్రలో ఉన్న సమస్యలకి శాశ్వత పరిష్కారం చూపించే ఒక్క అంశాన్ని ఒక్క సమస్యనైనా ఒక్క సమస్యకైనా మీరు శాశ్వత పరిష్కారం చూపించారా ఒక జాతీయ పార్టీ తరఫున లీడర్గా ఉంది పార్టీ అధికారంలో రాష్ట్రంలో మీ దత్త చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంది ఈ నేతవర్గంలో ఒక కోటి రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చు ఒక్క కోటి రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చారు పది మందికి ఉపాధిగా అవకాశం ఇచ్చే మీరు కార్యక్రమం ఏ రోజైనా చేపట్టారా మీరు చేయలేరు చేసేవాళ్ళు నేను చేయనివారు బ్లాక్మెయిల్ రాజకీయాలు బెదిరింపు రాజకీయాలు హోంతనంతో కూడిన ఐతి పిల్లలతో కూడిన రాజకీయం చేసే తమ్ము దైలు మీకు లేక అడ్డదారిల్లో గడ్డి కరుస్తూ అట్టదారిలో గట్టి కలుస్తూ చేసే లేక తరబి నిజాయితీగా నిస్వార్థంగా రాజకీయాలు చేస్తున్న వ్యక్తులపై దాడులు చేసే ప్రయత్నం చేస్తారా ప్రజలు వివేకవంతులు ప్రజలు ఇప్పుడు మనల్ని మోసం చేయరు రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేస్తారు తప్ప ప్రజలు ఇప్పుడు కూడా రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజలు ఇప్పుడు కూడా మోసం చేయరు రాజకీయాల్లో రాజకీయాల్లో ఉన్న కూడా రాజకీయాలు చేయాల్సి ఉంది ఇప్పటి వరకు కూడా వ్యక్తిత్వ హరణానికి మీరు పాల్పడ్డారు అయినా ఏ రోజు కూడా అయినా ఏ రోజు కూడా దాన్ని ఎప్పుడు పట్టించుకోలేదు ఏ రోజైనా కేకే రాజ్యాంగ ఎక్కడైనా పోరాటం చేస్తే ఉత్తరాంధ్ర పరిపాలనా రాజ్యాని కోసం పరిపాలన పరిపాలనా కోసం ఈ ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువత యువకుల ఆవేదన ఆక్రందనికి ప్రతినిధిగా వాళ్ళు పిలుపు మేరకు నేను ఏదైనా పోరాటం చేశాను తప్ప నా రాజకీయ ప్రయోజనాల కోసం కాదు నా వ్యాపార ప్రయోజనాల కోసం కాదు దశ దశాబ్దాలుగా ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడి ఉంది ఇక్కడ యువత యువకులందరూ కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి ప్రాంతంలో పెట్టుబడులు రావాలి ప్రాంతంలో సంపద సృష్టించాలి మా వస ఆగాలి మా ప్రాంతంలోనే మేము జీవించాలని కోరుకుంటా ఉన్నాను దానికి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి రూపంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పరిపాలన పరిపాలన వస్తే పెట్టుబడులు వస్తే సంపద సృష్టిస్తుంది ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం పక్క రాష్ట్రాలకు పక్క దేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఈ ప్రాంతంలోనే మేము ఉద్యోగాలు చేసుకుందాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రతిపాదించారు దాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకిస్తున్నారు అన్నా చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వస్తున్నారు మనందరం కూడా వ్యవసాయాన్ని ప్రశ్నిద్దాం మనకు ఒక అవకాశం కల్పించమని అడుగుతాం అని మేము ఆ రోజు ఆ రోజు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి శాంతియుతంగా నిరసన చేస్తే మమ్మల్ని గుళ్ళో చేసినట్టు చేశారు ఇలా ప్రతిపక్షంలో ఉన్నా సరే మమ్మల్ని ఆ రోజు ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్స్ని ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువత యువకుల్ని ముఖ్యంగా యువతుల్ని కూడా యువతుల మహిళలను కూడా చూడకుండా ఈరోజు మీరు బెదిరించి పోలీసులు బెదిరించి బొండో చేసినట్టు చేస్తే మేము శాంతియుతంగా బైఠాయించాము మీ కూటంలో ఉన్న నాయకులు పక్క జిల్లాల నుంచి తీసుకొచ్చిన వ్యక్తుల చేత ఉత్తరాంధ్ర ప్రాంత మహిళల్ని అసభ్య సభ్య సమాజం తొలగించుకునే పదజాలంతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన యువతుల్ని మహిళల్ని కూడా నోటికి వచ్చిన విధంగా దుర్భాషలాడినా సరే నోటికి వచ్చిన విధంగా మీరు దూషించినా సరే ఉత్తరాంధ్ర ప్రాంత ఆత్మభాన్ని ఆత్మగౌరవాన్ని కూడా మీ కూటమి నాయకుల డైరెక్షన్ లో వ్యక్తిత్వాలను చేసినా సరే అదొక సాంకేతంగా నిరసన చేసి కార్యక్రమం చేశాం మీరు సౌడీజంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తారు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న యువతి యువకులు ఈ ప్రాంత అభివృద్ధి కోసం గలమెత్తి ప్రశ్నిస్తే అది మీకు రౌడీజం స్తే విశాఖ గర్జన పింపిణిస్తే అది మీకు బోండాయిజం మిమ్మల్ని మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి మీరు ఎలాంటి రాజకీయాలు చేస్తున్నారు